హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే మీకోసం ఒక మంచి స్వీట్ తీసుకురాలేదు, ఆల్రెడీ కొన్న వాటిని నేను రివ్యూ ఇస్తున్నాను. ఈ స్వీట్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అల్లూరయ్య sweets అని ఒంగోలులో ఉంది. నేను ఇలానే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూశాను. మా హస్బెండ్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తే నేను అక్కడి నుంచి తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ బాగా ఎక్కువ రకాల స్వీట్స్ అయితే లేవు, కాకపోతే ఫేమస్గా ఒక 3-4 అయితేనే ఉన్నాయి. ఆ ఫేమస్ అనేవి వాటిని మొత్తం నేను తెప్పించుకున్నాను. లడ్డు అసలు సున్నుండ మూత తీయగానే స్మెల్ వచ్చింది, వేరే లెవెల్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మనం ఎప్పుడైనా ఒంగోలులో అటు సైడ్ మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అన్నిటికన్నా బాగా ఫేమస్ అయింది ఇది మైసూర్ పాకు. అసలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. అసలు నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మీరు ఎప్పుడైనా ఇట్లా ఒంగోలు సైడ్ అలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేస్తారని చెప్పి నేను ఇలా రివ్యూ ఇస్తున్నాను. అసలు గవ్వలు ఉన్నాయి, అసలుకి నాకు అసలు అనిపించింది ఇవి ఇంట్లో చేసినట్లే అనిపించినాయి, అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది జీడిపప్పు పాకం అంటారు కదా, జీడిపప్పు పప్పు. అసలు ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ గవ్వల సౌండ్ కూడా మీరు వినండి. ఎప్పుడైనా ఖచ్చితంగా మీరు ఒంగోలు మీరు వెళ్తున్నా కానీ వస్తున్నా కానీ ఖచ్చితంగా ఒకసారి ఈ స్వీట్స్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అడ్రస్ కూడా నేను చెప్తాను వినండి. అల్లూరయ్య sweets, VIP Ajanta shopping ఎదురు, trunk road, Ongole. Phone number కూడా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.